అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన mahashivaratri పర్వదినం రోజున శివాష్టోత్తర శతనామ స్తోత్రాన్ని అందరం పారాయణ చేద్దాం. ఆ పరమశివుని అనుగ్రహాన్ని పొందుదాం. శివో మహేశ్వర శంభుః పినాకిని శశిశేఖరః వామదేవో విరూపాక్ష కపర్ది నీలలోహితః శంకరః శూలపాణిశ్చ ఖట్వాంగీ విష్ణువల్లభః శిపివిష్టో అంబికానాథ శ్రీకంఠో భక్తవత్సలః భవః సర్వస్త్రిలోకేశ శితికంఠ శివప్రియః ఉగ్రః కపాలీ కామారీ అంధకాసురసూదనః గంగాధరో లలాటాక్ష కాలకాలః కృపానిధిః భీమః పరశుహస్తశ్చ మృగపాణి జటాధరః కైలాసవాసీ కవచీ కఠోరస్త్రిపురాంతకః వృషాంకో వృషభారూఢో భస్మోద్ధూళిత విగ్రహః సామప్రియా స్వరమయీ త్రయీమూర్తిరనీశ్వరః సర్వజ్ఞ పరమాత్మా చ సోమసూర్యాగ్నిలోచనః హవిర్యజ్ఞమయः సోమ పంచవక్త్రः సదాశివః విశ్వేశ్వరో వీరభద్రో గణనాథ ప్రజాపతిః హిరణ్యరేతా దుర్దర్శో గిరిశో గిరీశో అనఘః భుజంగభూషణో భర్గో గిరిధన్వీ గిరిప్రియః కృత్తివాస పురారాతి భగవాన్ ప్రమదాధిపః మృత్యుంజయో సూక్ష్మతనుః జగద్వ్యాపీ జగద్గురుః వ్యోమకేశో మహాసేన జనకశ్చారు విక్రమః రుద్రో భూతపతిస్థాణుః అహిర్బుధ్నో దిగంబరః అష్టమూర్తిరనేకాత్మా సాత్విక శుద్ధ విగ్రహః శాశ్వతః కండపరశుః అజపాశ విమోచకః మృడపశుపతి దేవో మహాదేవో అవ్యయో హరిః పూషదంతభిదవ్యగ్రో దక్షాధ్వరహరోం హరః భగనేత్రభిదవ్యక్తో సహస్రాక్ష సహస్రపాత్ అపవర్గప్రదోనంతః తారకః పరమేశ్వరః. ఏవం శ్రీశంభుదేవస్య నామ్నాం అష్టోత్తరం శతం. శ్రీ shivashtottarasatanamavali స్తోత్రం సంపూర్ణం. ఓం నమః శివాయ.